అందరికీ శుభోదయం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, 2, 3, 4 ఎకరాలకైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఈ రోజే ఖచ్చితంగా అన్ని గ్రామాలలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. ఆయా గ్రామాలలోనైతే మనం తెలియజేసి, అలాగే ఈ యొక్క ఇన్ఫర్మేషన్లో రైతుల అభిప్రాయాలు సేకరించి ఎవరికెవరికి ఎక్కడెక్కడ డబ్బులు అనేవి పడుతున్నాయి, ఎన్ని ఎకరాల వరకు పడ్డాయి అనే పూర్తి స్థాయి సమాచారం తెలుసుకొని అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే చేయబడుతుంది. తప్పకుండా అయితే ఈ యొక్క వీడియో అనేది రైతులు చూడవలసిన వీడియో అన్నమాట. ఇది రైతు భరోసా పథకం కింద మనకు జనవరి 27 ఎప్పుడు ప్రారంభించారు? సోమవారం ఉదయం 12 గంటల నుండి అయితే పడతాయని చెప్పడం జరిగింది. కానీ మనకు ఆ రోజు అర్ధరాత్రి కావడంతో మనకు 12 గంటలకు కాకుండా 7 గంటల నుంచి అయితే ప్రారంభించారు అన్నమాట. అప్పటి నుంచి చూసుకున్నట్టయితే 30 లక్షల మంది రైతులకు ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఇన్ని కోట్లు అయితే జమ చేసినట్లు ప్రభుత్వం అయితే వెల్లడించిందన్నమాట. జనవరి 27న 577 ఎంపిక చేసిన గ్రామాలలో 4 లక్షల మందికి, ఫిబ్రవరి 5న ఎకరంలోకి సాగు చేస్తున్న రైతులందరికీ 17 లక్షల మందికి, ఇవాళ చూసుకున్నట్టయితే 2 ఎకరాల లోపు సాగు చేస్తున్న రైతన్నలకు డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. నిన్ననే 8 లక్షల మందికి అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. ఈ రోజు చూసుకున్నట్టయితే దాదాపు 20 లక్షల మందికి అయితే 2.5 ఎకరాల వరకు అయితే కంప్లీట్ అయితే అవుతుందన్నమాట. మరి మిగతా రైతులు కాదా, మరి వీళ్ళు సాగు చేస్తలేరా అంటే 2, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు రైతులు కాదా, మరి 10 ఎకరాల వారికి కూడా ప్రభుత్వం అయితే ఒక కట్ ఆఫ్ అయితే పెట్టినట్టయితే తెలుస్తుందన్నమాట. అందరికీ తెలిసిన విషయమే, ఈ రైతు భరోసా పథకం కోసం అయితే రైతులు అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారన్నమాట. అయితే రైతు భరోసాకు సంబంధించి మీకు డబ్బులు అనేవి పడ్డాయో లేదో ఒక కామెంట్ అయితే తప్పకుండా అయితే మీ యొక్క జిల్లాకు సంబంధించి, అలాగే మీ యొక్క గ్రామంలో ఎవరికైనా డబ్బులు అనేవి పడ్డాయో లేదో తప్పకుండా అయితే ఒక కామెంట్ అయితే చేయండి. అలాగే ఇక్కడ చూడండి, మనకు రైతు భరోసాకు సంబంధించి అయితే ఒక లిస్ట్ అయితే రిలీజ్ అయితే చేసినట్టయితే తెలుస్తుంది. మొత్తం 2 ఎకరా మనకి ఎన్ని లక్షల వేల మందికి పడ్డాయి, సర్వేనైతే చేపట్టిందన్నమాట ప్రభుత్వం. పెట్టుబడి సాయం నిధులు పంపిణీ అయితే పూర్తి అవుతుందన్నమాట. ఈ యొక్క వారికే త్వరలో జమ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మనకు స్పష్టంగా కూడా ఒక నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. పెట్టుబడి సాయం నిధులు పంపిణీ ప్రక్రియ సాగుతుంది. నేడు 3 ఎకరాల విస్తీర్ణం వరకు సాగులున్న వ్యవసాయ పంట భూములకు సంబంధించి రైతుల బ్యాంక్ అకౌంట్లో వచ్చేసి నిధులు అయితే జమ చేశారు. 9,54,000 మంది బ్యాంక్ ఖాతాలో రైతుల అకౌంట్లో వచ్చేసి ఇక్కడనైతే 1230 కోట్లు అయితే రూపాయలు జమ అవుతున్నాయి. అంతేకాకుండా 2 ఎకరాల లోపు విస్తీర్ణం రికార్డ్స్ అప్డేట్ చేసిన మరో 56,000 మంది బ్యాంక్ ఖాతాలో వచ్చేసి 38 కోట్ల రూపాయలు మరో గంటలు అయితే జమ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే వెల్లడించారన్నమాట. దీంతో 3 విడతలో కలిపి ఇప్పటికీ చూసుకున్నట్టయితే 44 లక్షల మంది రైతుల బ్యాంక్ ఖాతాలో చూసుకున్నట్టయితే 58,13,000 ఎకరాలకైతే 3,487 కోట్ల రూపాయలు అయితే నిధులు విడుదలయ్యాయని అయితే ప్రభుత్వం అయితే వెల్లడించినట్టయితే తెలుస్తుంది. తప్పకుండా అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మీ పక్కనే ఉన్న రైతులందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో వచ్చేసి అయితే మీ యొక్క సంబంధించి అందరికి కూడా వాట్సాప్ గ్రూపులలో వచ్చేసి అయితే షేర్ చేసినట్లయితే వారు కూడా అయితే తెలుసుకున్నాం అనమాట. మీరు చేయవలసిన అవసరం లేదు, కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి అందరూ.